ఈరోజు టాపిక్ ఏంటనే విషయానికి వస్తే, ఒక వారం రోజులుగా నేను గమనిస్తున్నది ఏంటంటే, కొన్ని ప్రకాశం డిస్టిక్, మామూలుగా పల్నాడు ఏరియా కానీ, గుంటూరు కానీ, ఎన్టీఆర్ జిల్లా కానీ, ఖమ్మం జిల్లా అయితేనేమి, వరంగల్ ఏరియాలోంచి అయితేనేమి, ఆల్ ఓవర్ మన ఏపీ, తెలంగాణ, కర్ణాటక వరకు అన్ని ఏరియాల్లో ఎక్కువగా ఇబ్బంది పడుతున్న సమస్య. పూర్తిగా కొంతమంది తొంభై రోజులు ఉన్నాయి, వంద రోజులు ఉన్నాయి, డెబ్బై రోజులు ఉన్నాయి, అరవై రోజులు కూడా తోటలు కూడా నేను నాకు కాల్స్ వస్తూ ఉన్నాయి. నేను గమనించిన ప్రకారం ఏంటంటే వైరస్ ఉధృతి ఎక్కువైపోయింది, జెమినీ వైరస్ ఎక్కువగా వస్తుంది, గుబ్బ ముద్ర ఎక్కువగా వస్తుంది. అంటే పూర్తిగా ఇట్లా ముడుచుకుపోయి అంటే వైరస్ అనమాట, ఉధృతి వైరస్ ఎక్కువైపోయింది. మాకు ఎలా అన్నా దీని నివారణ అని చాలామంది అడుగుతూ ఉన్నారు. నేను చెప్పిన విధంగా కొంచెం కాస్ట్ అయితే ఎక్కువ అవుతుందండి. మీరు మీ తోటలో ఉన్న వైరస్ అయితే నేను చెప్పే ఈ మందుల వల్ల అయితే కూడా క్లియర్ అవ్వదు, కానీ అక్కడికక్కడికే నివారించుకోవచ్చు, సక్సెస్ అవ్వచ్చు. తెల్లదోమని కంట్రోల్ చేయొచ్చు, ఎర్రనల్లిని కంట్రోల్ చేయొచ్చు, నల్ల తామర పురుగుని కంట్రోల్ చేయొచ్చు, అలానే పురుగుని కంట్రోల్ చేయొచ్చు కంట్రోల్ చేసుకోవచ్చు, మంచి కాపు కూడా సెట్ చేసుకోవచ్చు. దీంట్లో మొదటిగా వచ్చేసి సింజెంటా కంపెనీ సిమిడోసు, దాంట్లోకి ఎలాస్టాల్ నియో. కాస్ట్ ఎక్కువైనా పర్లేదండి, సిమిడోసు ఎలాస్టాల్ నియో ఒకటి ఒకటి స్ప్రే. కరెక్ట్గా ఆరు రోజులకి క్లాస్టో సర్ప్లస్, టాటా కంపెనీ వాళ్ళది క్లాస్టో సర్ప్లస్ రెండవ స్ప్రే. మరి మూడవ స్ప్రే విషయానికి వచ్చేసరికి ఎఫికాను పైరెట్, ఖచ్చితంగా చాలా బెస్ట్ కాంబినేషన్ ఇది. పురుగు, నల్ల తామర పురుగు, ఎర్రనల్లి, కొనలు మాడిపోతుందా కంట్రోల్ అవుతుంది, తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, అన్ని రకాలుగా మీరు అన్ని రకాలుగా సక్సెస్ అవ్వచ్చు. మీ మీకు ఇప్పుడు కొన్ని మందులు సపోజ్కి అన్ని ఏరియాలో దొరకనివి, ఇవి ఖచ్చితంగా మీకు తెలుసు, ప్రతి ఏరియాలో దొరికే మందులు కాబట్టి వీటిని ట్రై చేసుకొని చూసుకోండి. మీ తోటని కాపాడుకోవడానికి కొంచెం కాస్ట్ అయినా పర్లేదు, ఈ విధంగా నేను చెప్పిన విధంగా అయితే లైన్ చేసుకోండి. వైరస్ని ఖచ్చితంగా మనం ఉధృతిని తగ్గించవచ్చు, పూర్తిగా స్ప్రెడ్ కానివ్వకుండా అక్కడికక్కడికే ఆగిపోయే విధంగా ఖచ్చితంగా వర్తబుల్ మందులండి. సిమిడోసు, ఎలాస్టల్ నియో, తర్వాత క్లాస్టో సర్ప్లస్, తర్వాత ఎక్స్పో అది ఏదైతే ఉందో ఎఫికానో పైరెట్, ఈ మూడు రకాల షెడ్యూల్ని ఆరు రోజులకు ఒకసారి ఆరు రోజులకు ఒకసారి స్ప్రే చేసుకోండి. ఖచ్చితంగా మొక్కకి రెసిస్టెన్స్ పవర్ కోల్పోయి ఉంటుంది. ఎప్పుడైతే వైరస్ స్టార్ట్ అవుతూ ఉంటుందో మీరు మొదటి నుంచి హెవీ కెమికల్స్ యూజ్ చేసుకుంటా వస్తున్నారని అర్థం గుర్తుపెట్టుకోండి. వైరస్ని మొక్క నాటేటప్పుడు వంకరగా నాటి ఉంటే కూడా వైరస్ వస్తుంది, అది పక్కన పెట్టేస్తే హెవీ కెమికల్ డోసు వాడుకోవడం వల్ల మొక్క రెసిస్టెన్స్ పవర్ కోల్పోయి కూడా జెమినీ వైరస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువ అండి. అందుకోసమే నేను చెప్పేది ప్రతి రైతానికి న్యూట్రియన్స్ వాడండి, న్యూట్రియన్స్ వాడండి. ఖచ్చితంగా మనం హండ్రెడ్ పర్సెంట్ భూమిలో వేసుకునేటప్పుడు గ్రాన్స్ గ్రాన్వాల్స్ వేసుకోవడం అట్లాంటివి ఉపయోగించుకోవడం, అలానే మొక్క మీద మాత్రం ప్రతి పదిహేను రోజులకు ఒకసారి తక్కువ ఖర్చు అయినా పర్లేదు తెగులు మందు, న్యూట్రియన్స్. ఇప్పుడు నేను చెప్పిన ఈ మూడు షెడ్యూల్లో కూడా మధ్యలో వీలైతే సపరేట్ విడిగా న్యూట్రియన్స్ కూడా కొట్టండి, ఖచ్చితంగా చాలా బెటర్గా ఉంటుంది. మీ తెల్లదోమని కంట్రోల్ చేసుకోవచ్చు, అలానే ఎర్రనల్లిని కంట్రోల్ చేసుకోవచ్చు, నల్ల తామర పురుగు కంట్రోల్ అవుతుంది, పురుగు కంట్రోల్ అవుతుంది, మంచి పూత కూడా ఉంటే కాపు కూడా సెట్ అయిపోతుంది. అంటే వైరస్ని అక్కడికక్కడికే నివారించవచ్చు అనమాట. అంటే పూర్తిగా తెగిపోతుంది, వంతెన దానికి ఉన్న వైరస్ పోదు, కానీ ఏదైతే నెక్స్ట్ మొక్కకు వస్తూ ఉందో దాన్ని అక్కడికే ఆపుకోవడానికి ఇది ఒక మంచి మార్గం. కొంచెం ఖర్చు ఎక్కువైనా పర్లేదు, మంచి కాంబినేషన్ అండి, ఖచ్చితంగా వాడుకోండి. ప్లీజ్ లైక్ చేయండి.